నేను చిలుకల శ్రీనివాస్ యాదవ్ను మాట్లాడుతున్నాను. బీసీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులారా, దాదాపుగా తెలంగాణ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినా కానీ మన బహుజనులో సరైనటువంటి న్యాయం జరగలేదు. ఇప్పటి వరకు దాదాపుగా 77 సంవత్సరాలైనా కానీ మనకి దాదాపు 17 సార్లు ఎలక్షన్లు జరిగినా కానీ ఈ ఎలక్షన్స్లో ఎంతో అన్యాయం జరిగింది. దాదాపుగా 1733 అసెంబ్లీ స్థానాలు ఉన్నా కానీ కేవలం బహుజనులందరికీ కలిపి కూడా 85% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరికీ కలిపి మనకి కేవలం 269 మాత్రమే అసెంబ్లీ స్థానాలు దక్కించుకున్నాం. 50,000 జనాభా ఉన్నటువంటి వర్గం దాదాపు 200 పైగా అసెంబ్లీ స్థానాలు సంపాదించుకుంది. 1,00,000 మంది జనాభా ఉన్నటువంటి ఒక వర్గం 200 పైగా అసెంబ్లీ స్థానాలు సంపాదించుకుంది. 400 మంది ఉన్నటువంటి వర్గం దాదాపుగా 1,00,000 మంది ఉన్నటువంటి వర్గం దాదాపుగా 400 మంది అసెంబ్లీ స్థానాలు ఆక్యుపై చేయడం జరిగింది. బీసీలారా, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బహుజనులారా, మనం అందరం కలిపి స్వతంత్రం వచ్చి ఇన్ని స్థానాలు ఇన్ని సంవత్సరాలు అయినా కానీ కేవలం 269 అసెంబ్లీ స్థానాలు ఆక్యుపై చేసినామంటే మనకి ఎంత అన్యాయం జరిగింది. మనకున్నటువంటి హక్కులన్నీ కూడా ఎవరు దోచుకున్నారు? ఎవరు మనం రాజకీయ చైతన్యంగా ముందుకు రాకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆధిపత్యం చెలాయించడం జరిగింది. కాబట్టి మనం అంతా కూడా ఆలోచన చేయాలి. 42% రిజర్వేషన్ సక్సెస్ అయినట్లయితే విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో 42% రిజర్వేషన్ సక్సెస్ అయినట్లయితే మనం అనుకున్నటువంటి ఆశయాలన్నింటి కూడా సాధన చేయడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినా కానీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా కానీ ఒక బీసీ ముఖ్యమంత్రి కూడా అవటానికి ఇంతవరకు కూడా రాష్ట్రంలో సరైనటువంటి నాయకుడు లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ విషయాలన్నిటిపైన ఆర్ కృష్ణయ్య గారే కానీ, విశారదనే కానీ, అదేవిధంగా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారే కానీ, అదేవిధంగా జాజుల శ్రీనివాసే కానీ, తీన్మార్ మల్లనే కానీ, మన బీసీ నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులందరూ కూడా, అదేవిధంగా చిరంజీవి సారే కానీ, ఈశ్వరయ్య గారే కానీ, మన బీసీ, ఎస్టీ, బహుజన నాయకులందరూ కూడా ఎన్నో సంవత్సరాలు కోట్లాడినటువంటి ఫలితంగా మనం అందరం కూడా ఏంటంటే ఒక పొజిషన్కి రావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఇవ్వటం కోసమై అదేవిధంగా వాటిపై ఆలోచన చేయడం జరిగింది. అసెంబ్లీలు కూడా దానిపై నమోదం చేయడం జరిగింది. కాబట్టి ఈ 42% రిజర్వేషన్ సాధించే ఉద్దేశమై తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులారా, మనం అందరం ఏకం కావాలి. 42% రిజర్వేషన్ సక్సెస్ అయినాకనే స్థానిక ఎన్నికలకి వెళ్ళే విధంగా మనం అందరం కూడా పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి నాకు వచ్చేసి ఇచ్చినటువంటి ఆహ్వానం ఇచ్చినటువంటి మన సోదరులందరూ కూడా 24వ తారీఖు ఇందిరా పార్క్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంది కాబట్టి ఈ కార్యక్రమానికి సోదరులందరూ కూడా రావడం జరిగింది, నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా బ్రదర్స్ నేను వస్తాను. అంతేకాకుండా బహుజన సమాజాన్ని కూడా ఏంటంటే చైతన్యపరచడంలో నా యొక్క పాత్ర పోషిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీల ఐక్యత!
24వ తారీఖు ఇందిరా పార్కులో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి 42% రిజర్వేషన్ సాధన సమితిగా ఏర్పడ్డది కాబట్టి వీటన్నిటిని సక్సెస్ చేయడం కోసమై మన కోసం పోరాటం చేస్తున్నటువంటి విశారదన్ మహారాజ్ గారు, అదేవిధంగా చిరంజీవి గారు, అదేవిధంగా ఈశ్వరయ్య గారు, వీళ్ళందరూ ఒక కమిటీగా ఏర్పడి పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది కాబట్టి, ధర్నా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, thank you.